విఘ్నాలు తొలగించే గణపయ్యకు అభిషేకాలు, అరుదైన సేవలు అందగా మా ముందుకొచ్చాడు. బాలగణేశ నీ చిన్ని అడుగులే మా సిరి సంపదలు, నీ చిరునవ్వుల మోమే మాకు శుభకార్యాలు. అందాలి ఈ అభిషేకం చిన్ని గణపయ్యా, ఉండ్రాళ్ళు ఎన్నో చేసితిమి నీకేనయ్యా, మా విఘ్నాలు తొలగించు ఎప్పటికీనయ్యా. విఘ్నాలు తొలగించే గణపయ్యకు అభిషేకాలు, అరుదైన సేవలు అందగా మా ముందుకొచ్చాడు. గణపయ్య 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 నీవే మా తోడుండు ఎప్పటికైనా. మాలో ప్రేమ అంతా నీ సేవగా చేయని, చేసే పూజలకు ఫలమునే ఇమ్మని, మదిలో నీ రూపమే నిండుగా ఉండని, బాలగణేశుడా నీవే మా తోడని. కలకాలము నిన్నే నమ్మితిమయ్యా, ప్రతి క్షణము నీ ధ్యాసే మాకయ్యా. విఘ్నాలు తొలగించే గణపయ్యకు అభిషేకాలు, అరుదైన సేవలు అందగా మా ముందుకొచ్చాడు. గణపయ్య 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 నీవే మా తోడుండు ఎప్పటికైనా. చేశా మొదటి పూజ నీకే ఎప్పుడు, నింపా నీ రూపం మదిలో ఏనాడు. నాలో నీ తేజం అణువణువు నిండగా, నిత్యం నీ నామమే స్మరించగా, తోడుంటివి నన్ను కాపాడే దైవముగా, ఆనందాలే నాకెప్పటికైనా. విఘ్నాలు తొలగించే గణపయ్యకు అభిషేకాలు, అరుదైన సేవలు అందగా మా ముందుకొచ్చాడు. బాలగణేశ నీ చిన్ని అడుగులే మా సిరి సంపదలు, నీ చిరునవ్వుల మోమే మాకు శుభకార్యాలు. గణపయ్య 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 నీవే మా తోడుండు ఎప్పటికైనా.